కొమ్రంభీం ఆసిఫాబాద్ మొత్తానికి కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కాంక్రీట్ మిక్సర్ ఢీకొని కార్మికుడి మృతి. గుంతల రోడ్డుతో ప్రయాణం నరకం. గుంతలతో అధ్వానంగా జజ్జరవెల్లి నుంచి రెబ్బెన మీదుగా మొత్తానికి రెబ్బెన మండల కేంద్రం నుంచి జజ్జరవెల్లి పోవాలంటే ఒకటే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు ఎట్లా ఉంది చూడండి. గుంతల రోడ్డుతో ప్రయాణం నగరం నరకం. కన్నెపల్లి నవంబర్ తొమ్మిది మండలంలోని జజ్జరవెల్లి నుంచి రెబ్బెన మీదుగా కన్నెపల్లి మండల కేంద్రానికి వెళ్లే రోడ్డు గుంతలు పడి అధ్వానంగా మారింది. ఈ రోడ్డు గుండా మండల కేంద్రానికి ప్రజలు అవసరాల నిమిత్తం కార్యాలయాలకు తదితర పనులకు వెళ్తుంటారు. రోడ్డంతా గుంతలమయంగా మారడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ద్విచక్ర వాహనాలు గుంతలో పడి అదుపు తప్పి కింద పడుతున్నాయి. ఇటీవల కురిసిన వర్షాలకు గుంతల్లో నీరు నిలిచి ఉండటంతో వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. రెబ్బెన నుంచి కన్నెపల్లికి రావడానికి ఈ రోడ్డు మాత్రమే ఉండటంతో రోజు వందల మంది ప్రయాణిస్తుంటారు. ప్రభుత్వం వెంటనే నూతన రోడ్డును నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు. మరి వాస్తవానికి ఈ రోడ్డు ఎంత నరకంగా ఉంది ఈ ఫోటో చూస్తే తెలుస్తుంది. వాస్తవానికి చిన్న చిన్న అసలు మెయిన్ రోడ్లే పట్టించుకుంటలేరు ప్రభుత్వము. అంతా వందల కోట్లు వేల కోట్ల పనులే చూస్తారు తప్ప విలేజ్లకు పోయే రోడ్లు ఎలా ఉన్నాయి? మరి ఈ రోడ్డు విషయంలో ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ అధికారులు పై అధికారులకు తెలపాలి. కనీసంగా ఈ కనీసంగా రిపేర్ అన్న చేయాలి. ఇప్పుడు శాంక్షన్ కా ఇచ్చే లేటు అయ్యేటట్టుంటే కనీసం అక్కడ మురమన్న పోయాలి కనీసంగా. ఎందుకంటే ప్రమాదం అయ్యి చనిపోతే ఎవరు బాధ్యత? అప్పుడు కలెక్టర్ రూపాయి ఇయ్యడు, ప్రభుత్వం ఇయ్యదు. సెల్ఫ్ నెగ్లిజెన్స్ కింద పడ్డాడు, బండి తను తను తనకు తానే పడ్డాడు కాబట్టి రూపాయి ఇచ్చే అవసరం కూడా ఉండదని ఇన్సూరెన్స్ కంపెనీ కూడా వాదిస్తుంది. ఒక్కొక్కసారి పూర్ పర్సన్స్ ఇన్సూరెన్స్ లేని బండ్లు నడుపుతారు. దాంతో ఆ వ్యక్తి చనిపోతే ఆ కుటుంబము రోడ్డుపై రావడమే తప్ప రూపాయలు. అందుకు ఈ రోడ్లు ఖచ్చితంగా గ్రామాలకు లింక్ ఉన్న రోడ్లు, మండల కేంద్రాలకు లింక్ ఉన్న రోడ్లు ఖచ్చితంగా రిపేర్ చేయాలి. లేని పక్షంలో నష్టం ప్రజలకు జరుగుతుంది. అదేవిధంగా బీజేపీ కాంగ్రెస్ పార్టీ హామీలు విస్మరించడంలో బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే. అంటే కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, అందరూ రెండు పార్టీలు ఒకటే అని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు శ్రీరాంపూర్ హామీలు ఇస్తూ మాటలు చెబుతూ విస్మరించడంలో కేంద్రంలోని బీజేపీ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాలు ఒకటేనని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు అన్నారు. శ్రీ శ్రీరాంపూర్ ఏఐఎఫ్టియు కార్యాలయంలో ఆదివారం అమరవీరుల స్మారక సభ జరిగింది. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి డి బ్రహ్మానందం అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి లాల్ కుమార్ పాల్గొని పార్టీ జెండా ఆవిష్కరించి అమరవీరుల స్మారక సభను ప్రారంభించారు. భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం ప్రాణాలు అర్పించిన యోధులకు విప్లవ జోహార్లు అర్పిస్తున్నామన్నారు. వర్షాలతో పంటలను నష్టపోయిన రైతులు, అసంఘటిత కార్మికుల సమస్యల పరిష్కారంలో కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాలు విఫలమయ్యాయన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, నాయకులు మేకల రామన్న, అరుణోదయ రాష్ట్ర నాయకులు మల్లన్న రెడ్డి, మల్లా ప్రకాశం, తిరుపతి రెడ్డి, ఏఐకేఎం ఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి రత్నం తిరుపతి, ఉపాధ్యక్షుడు దొండ ప్రభాకర్, పిఓ పిఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు ముస్కి జ్యోతి, పీడిఎస్యు జిల్లా కార్యదర్శి శ్రీకాంత్, జిల్లా ఉపాధ్యక్షుడు సికిందర్, బండారి రాజు, భీముని పోషం, అప్పారావు, రమేష్, సదానందం, శోభ.